స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అపోస్తుల కార్యములు 26వ అధ్యాయము 22వ వచనము. అయినను నేను దేవుని కృప వలనైనను సహాయము పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. ఈ లేఖన భాగాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉండినట్లయితే దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, జీవితంలో శ్రమలు, కష్టములు, ప్రమాదములు, బలహీనతలు, దాడులు, ఆపదలు, అన్యాయము, పగ తీర్చుకోవాలని ఎదురుచూసే వ్యక్తుల ప్రయత్నాలు, ఇవన్నీ సంభవించి మనలను బాధిస్తూ ఉన్న తరుణంలో వీటన్నిటినీ ఎదుర్కొనుచున్నప్పుడు నేను ఈ సమస్యలను, బాధలను సహించగలనా? వీటన్నిటినీ తట్టుకొని బ్రతకగలనా? అసలు నా జీవితంలో రేపటి దినాన్ని చూడగలనా అన్న సందేహము, భయము మనల్ని ఆవరిస్తూ ఉన్నది. స్నేహితులారా, పౌలు తనకు కలిగిన దర్శనానికి విధేయుడై దేవుని యొక్క సువార్తను ప్రకటించుచు ఉండగా అనేకులు అతనిని శత్రువుగా భావించినారు. ఆ సువార్తను ఆటంకపరిచే వ్యక్తుల వలన పౌలు గారు ఎన్నో నష్టములను, కష్టములను, ప్రమాదములను, దాడులను, కొరతలను, అవమానములను, చెరసాలను, దెబ్బలను, గాయములను ఎదుర్కోవలసి వచ్చింది. అతని సువార్త ప్రకటనను బట్టి ఆ సువార్త వ్యతిరేకించేటటువంటి శక్తుల వలన, సమూహముల వలన, వ్యక్తుల వలన ఇలాంటి ఎన్నో బాధలను, కష్టములను అతడు భరించాల్సి వచ్చింది. మరి ముఖ్యంగా యూదులు అతడు యూదా మతానికి, ధర్మశాస్త్రమునకు విరోధముగా నడుచుకొని యూదా మతానికి ద్రోహము చేస్తూ ఉన్నాడని, అతడు విమతి అని అతని మీద అనేక నేరములను మోపి అతనికి వ్యతిరేకమైనటువంటి అబద్ధ సాక్ష్యములను కల్పించి రోమా ప్రభుత్వము చేత అతన్ని చెరసాలలో వేయించినారు. అంత మాత్రమే కాదు స్నేహితులారా, యూదులు అతన్ని చంపించాలని ఎదురు చూసినట్లు, ప్రయత్నించినట్లు మనము గమనించవచ్చు. ఒక సందర్భంలోనైతే పదుల సంఖ్యలో యవ్వన బిడ్డలు అతన్ని చంపేంత వరకు పచ్చి మంచినీళ్ళు కూడా మేము ముట్టుకోమని ప్రతిజ్ఞ చేసి అతన్ని చంపడం కొరకు ఒక సమూహము బయలుదేరినట్లుగా మనము గమనించవచ్చు. ఈ రీతిగా పౌలు జీవితంలో ఎన్నో పర్యాయాలు శత్రువుల దాడిని, చెరసాలను, గాయములను, దెబ్బలను, అవమానములను అనుభవించినటువంటి వాడుగా ఉన్నాడు. వీటన్నిటినీ కారణంగా చూపిస్తూ అగ్రిప్ప రాజుతో పౌలు గారు ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు. నేను ఏ తప్పిదము చేయకపోయినప్పటికీ యూదులకి వ్యతిరేకంగా, వారి భక్తి విశ్వాసములకు వ్యతిరేకంగా ప్రవర్తించకపోయినప్పటికీ నేను ఇన్ని హింసలను అనుభవించినాను. నిజమే స్నేహితులారా, అతడు మోషే ప్రవక్తలందరి బోధల సారాన్ని తెలియజేసినాడు. ఎప్పుడు కూడా యూదా మతానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. యూదులే అతన్ని అపార్థము చేసుకొని అనేక హింసలకు గురి చేసినటువంటి వారుగా ఉన్నారు. అయితే దేవుడు ఎన్నో ఆపదలు, ఎన్నో దాడులు, ప్రమాదముల నుండి అతన్ని రక్షించి జీవంతో కాపాడి నడిపించుచున్నటువంటి వాడిగా ఉన్నాడు. ఈరోజు నీ జీవితము అయ్యో కష్టాల మధ్య ఉంది, శత్రువులు దాడి చేస్తూ ఉన్నారు, అన్యాయము జరుగుతూ ఉంది, పగవారు ఎక్కువైనారు, లేక కొరతలు, ప్రమాదములు, బలహీనతలు, ఆటుపోట్లు, వీటన్నిటి మధ్య నేను బ్రతకగలనా, రేపటి దినాన్ని నేను చూడగలనా అనే ప్రశ్న నిన్ను కూడా తొలచి వేస్తూ ఉండవచ్చు. పౌలును ఎన్నో ప్రమాదముల నుండి, శత్రు దాడుల నుండి కాపాడినటువంటి దేవుడు నిశ్చయముగా నిన్ను నన్ను కూడా కాపాడి జీవముతో నడిపించేటటువంటి వాడని జ్ఞాపకము చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దయగల దేవ, పౌలు సువార్త పరిచర్యలో ముందుకు సాగుతూ ఉన్నప్పుడు ఎవరికి ఏ రకమైన అన్యాయమును, కష్టమును తలపెట్టకపోయినను వారు అపార్థము చేసుకొని అతని మీద అనేక దాడులను జరిగించి అతని ప్రాణములను తీయవలెనని ప్రయత్నించిన సందర్భంలో అతనికి తోడై ఉండి అతని ప్రాణములను నిలువబెట్టినటువంటి దేవుడవు. ఈ దినాన శ్రమలో ఉన్నామేమో, ప్రమాదాలలో ఉన్నామేమో, శత్రువుల ప్రయత్నములకు అన్యాయములకు గురి చేయబడుతూ ఉన్నామేమో, మమ్మును కూడా పౌలు వలె కాపాడి జీవముతో ముందుకు నడిపించుమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలందరి మొరలను ఆలకించి మీ సహాయాన్ని దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడయుండునుగాక. ఆమెన్.